తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావుపై నల్లగట్ల స్వామి మండిపడ్డారు. తనపై విమర్శలు చేసేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని, లేదంటే నీ చరిత్ర ఏంటో బయటపెడతానని నల్లగట్ల స్వామి హెచ్చరించారు. కార్యకర్తల జోలికొస్తే ఖబర్దార్ అన్నారు. శ్రీనివాసరావు వ్యక్తిగత జీవితం, పెళ్లి గురించి నేను మాట్లాడను, నాకు సంస్కారం ఉందని ఆయన పేర్కొన్నారు. స్థానికుడిగా ఉన్న తనపై ఎక్కడి నుండో వచ్చిన శ్రీనివాసరావు ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు.
నీకులా కాదు. ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నా క్యారెక్టర్ క్యాలిబర్, నా యొక్క విద్యార్థి నాయకత్వ లక్షణాల వల్ల ఆయన పిలిచి సీట్ ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిపించుకొని మాట్లాడి నాకు బాధ్యతలు అప్పచెప్పారు. నీకులాగా కాదు, నీకులాగా బ్లాక్ మెయిలర్లు కాదు, నీకులాగా మరి ఏదో చందాలు వసూలు రాజా కాదు. రోజు నీ కాల్ డేటా బయట పెట్టవా? నువ్వు రోజు చందాలు ఎక్కడికా అమెరికాలో ఫోన్లు చేస్తున్నావు, రాత్రులు మొత్తం కూడా ఎవడెవడు ఫోన్ చేస్తున్నావో నాకు తెలుసు. వాళ్ళు కూడా నాతో మాట్లాడుతున్నారు. నాకు అంతర్జాతీయ సంబంధాలు ఉన్నాయి. నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు అసలు ఇది వ్యక్తిగత జీవితం, నీ భార్య వ్యక్తిగత జీవితంలో కానీ, నీ పెళ్లి విషయంలో కానీ, నీ విద్యార్థి దశ విషయంలో కానీ, లేకపోతే నీ రాజకీయ విషయంలో కానీ నేను రాలేదు, రాను. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించలేక నువ్వు ఏదో పా మాటలు వచ్చు కాబట్టి పా పాఠాలు చెప్పుకుంటూ పిరిడి కింద తీసుకునే నువ్వు మమ్మల్ని గజిటెడ్ ఆఫీసర్లుగా చేస్తూ ప్రజాస్వామ్యం కోసం త్యాగం చేసి వచ్చినట్టు మమ్మల్ని విమర్శిస్తావా? జాగ్రత్తగా ఉండు అని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్చరిక చేస్తా ఉన్నాం. మా కార్యకర్తలు రెచ్చిపోతా ఉన్నారు, నన్ను చాలా మరి మా వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. అయినా నేను రెచ్చిపోను, ప్రజాస్వామ్యం ఇది. కానీ వ్యక్తిగత టార్గెట్లు మాని నీ పాలసీలు సిద్ధాంతాలు చెప్పు. మేము కూడా నీ కుటుంబం జోలికి రాము, నీ భార్య జోలికి రాము, ఎవరి జోలికి రాము. మేము అలాంటి కుసంస్కారం మాకు లేదు. నీ హెచ్చరిక చేస్తా ఉన్నాను. మరొకసారి ఇది పునరావృతం అయితే నీకు ఏం శాస్తి జరుగుద్దో, ప్రజలు ఏం చెప్తారో బుద్ధి అది.